Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Anakapalli జిల్లా సబ్బవరం మండలం బాట జంగాలపాలెం ఆ, సర్వీస్ రోడ్డుకి నూట యాభై మీటర్ల దూరంలో ఈ నెల అంటే ఆగస్టు పద్నాలుగవ తేదీన ఉదయం ఏడు గంటల ప్రాంతంలో ఒక మహిళ మృతదేహం పూర్తిగా కాలిపోయినటువంటి పరిస్థితిలో కనిపించింది. అక్కడ లైన్మెన్ వర్క్ చేయడానికి వెళ్తూ ఉండగా ఒక మహిళ మృతదేహం ఇక్కడ పూర్తిగా కాలిపోయి ఉంది, ఎవరో పెట్రోల్ పోసి తగలబెట్టే తగలబెట్టేశారు. సో ఇది పరిస్థితి అంటూ అక్కడ ఉన్నటువంటి సర్పంచ్కి ఆయన ఇన్ఫర్మేషన్ ఇస్తే సర్పంచ్ ఇచ్చినటువంటి కంప్లైంట్తో అక్కడ లోకల్గా ఉన్నటువంటి పోలీసులు అక్కడికి చేరుకొని పూర్తి దర్యాప్తు అయితే కొనసాగించారు. అయితే ఈ దర్యాప్తులో చాలా విస్తుపోయే నిజాలు ఏంటంటే అది పూర్తిగా కుటుంబ వ్యవహారంగానే నడిచింది. ఈ కేసులో సొంత మరిదితో పాటు పెద్ద కూతురు, చిన్న కూతురు, పదిహేనేళ్ళ అమ్మాయి, మొత్తం ముగ్గురిని కూడా అదుపులోనికి తీసుకున్నారు పోలీసులు, రిమాండ్కు తరలించారు. అయితే వీళ్ళు చెప్పి అంటే దర్యాప్తులో తెలిసినటువంటి అంశాలు ఏంటంటే కుటుంబ పరిస్థితి మాత్రం అంత బాలేదు. ఆమె భర్త వేరే చోట వర్క్ చేస్తున్నారు, వేరే ప్రాంతంలో. ఈమె పిల్లలు ఇద్దరు కూతురులతో పాటు ఉంటుంది. అయితే సఖ్యత లేదు కుటుంబంలో, ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో కూడా గొడవలు నడుస్తున్నాయి. అంటే మరిదికి వదినికి, అంటే మృతురాలికి వాళ్ళ మరిదికి, దీంతో పాటు మరి ఇద్దరు కూతుర్లు ఎందుకు తల్లిని హత్య చేయటంలో అంత తెగించారు అంటే ఈమె ఫోన్లో కొన్ని అశ్లీలమైనటువంటి వీడియోలు, ఫోటోలు చూసి తీవ్ర విస్తుపోయినటువంటి ఆ చిన్న కూతురు పెద్ద కూతురుతో ఈ విషయం మొత్తం చెప్పింది, అమ్మ ఫోన్లో ఇలాంటి వీడియోలు అన్నీ ఉన్నాయి, ఏంటి పరిస్థితి అని. సో ఈ ఇద్దరు కూడా తల్లి పట్ల, తల్లి విషయంలో చాలా విరక్తితో ఉన్న విషయాన్ని గమనించినటువంటి ఆ మృతురాలి మరిది ఎవరైతే ఉన్నారో, అంటే ఈ ఇద్దరు పిల్లలకి చిన్నాన్న అయినటువంటి వ్యక్తి మొత్తం ఒక ప్లాన్ చేసుకొని, ఎస్ వీళ్ళిద్దరు కూడా తల్లి అంటే కిట్టటం లేదు కదా, ఏదో రకంగా ఆమెను అడ్డు తొలగించుకోవాలంటే ఈ పిల్లల్ని వాడుకోవాలి అనే ఒక ప్లాన్ వేశాడు అతను. పూర్తిగా ఆమెను మంచానికి మంచానికి వేసేటటువంటి ఈ తాళ్ళు ఏవైతే ఉంటాయో వాటితో కాళ్ళు చేతులు కట్టేసి ఆమె గుండెలపై కూర్చొని, గుండెల పైన అతను కూర్చొని, ఆ ఇద్దరు పిల్లలు కాళ్ళు చేతులు కట్టి అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు ఉంటే ఈ మరిది అనేవాడు వదిన గుండెలపై కూర్చొని ఒక క్లాత్ నోటిలో గుడ్డలు కుక్కి ఊపిరాడకుండా చంపేశాడు. ఆ తర్వాత వీళ్ళు ఒక బైక్ పైన ఈ బాట జంగాలపాలెం దగ్గర ఉన్నటువంటి పౌల్ట్రీ, ఒక పౌల్ట్రీకి వెళ్ళేటటువంటి రోడ్డులో నూట యాభై మీటర్లు, అంటే సర్వీస్ రోడ్డుకి హైవేకి నూట యాభై మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక ప్లేస్లో చుట్టూ మొక్కలే ఉంటాయి, అది అడవిని తలపించేలాగా.
సో అక్కడ ఆమె మృతదేహాన్ని పడేసి మూడు లీటర్ల పెట్రోల్ ఉపయోగించి ఆమె బాడీని పూర్తిగా కాల్చి పడేశారు. అంటే మొత్తం ఆధారాలు కూడా లేకుండా గుర్తు పట్టలేనంటి విషయం. ఇక్కడ ఈ పన్నెండు రోజుల తర్వాత పోలీసులు కేసు ఛేదించినప్పటికీ ఈ మిస్టీరియస్ మర్డర్ జరిగిన తర్వాత అసలు ఈమెకు సంబంధించి ఎలాంటి ఆధారాలు లేవు. అయితే ఆమె ఒంటిపై ఏవైతే చిన్న చిన్న పూర్తిగా పెట్రోల్ మంటల్లో తగలబడిపోయిన తర్వాత కూడా ఏవైతే చిన్న చిన్న వస్తువులు మిగిలాయో వాటిని ప్రెస్ మీట్లో పెట్టి అడ్రస్ చేస్తూ ఇలాంటి ఆధారాలు ఎవరికైనా తెలుసుంటే గనక మమ్మల్ని సంప్రదించండి అంటూ కూడా సబ్బవరం పోలీసులు ఒక పత్రికా ప్రకటన కూడా ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత iDream ఛానల్లో మనం కూడా చెప్పాం, ఆమె కాళ్ళకి ఉన్నటువంటి మెట్టలు, మెడలో నల్లపూసలు, ఆమె వేసుకున్నటువంటి రెడ్ కలర్ చున్నీ, అలాగే పూర్తిగా కాలిపోయింది నైటీ, అందులో అయితే green colour, black colour, red colour కాంబినేషన్లో ఉన్నటువంటి ఆ నైటీ పీసెస్ ఏవైతే ఉన్నాయో అవి, ఇంకా హెయిర్కి పెట్టుకున్నటువంటి బ్యాండ్, రిస్ట్ బ్యాండ్ ఒకటి, అలాగే చేతికి ఉన్న రెండు రెడ్ గాజులు, ఇవి మాత్రమే మిగిలాయి. ఈ ఆధారాలతో ఎవరైనా ఉంటే గనక మమ్మల్ని అప్రోచ్ అవ్వండి అంటూ పోలీసులు కూడా ఒక ప్రకటన ఇచ్చారు. ఈ రోజు అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు మీడియా మీట్ పెట్టి పూర్తిగా ఈ కేసుని ఎలా ఛేదించారు, కేసుకి కారణం ఏంటి, ఈ ముగ్గురు ఎలా ప్లాన్ చేశారు, అసలు ఆమె ఎవరు, ఈ వివరాలన్నీ చెప్పడం జరిగింది. ఒక్కసారి ఈ మిస్టీరియస్ మర్డర్కు సంబంధించి ఈమె పేరు సంతు, ముప్పై ఏడు సంవత్సరాల మహిళ. సో అసలు ఏం జరిగిందో కూడా మీకు పూర్తి డీటెయిల్ ఇస్తాను. ఎందుకంటే ఇక్కడ ఒక మహిళ అత్యంత దారుణంగా హత్యకు గురి కాబడ్డటం ఒక బాధాకరమైన విషయం అయితే, సొంత కుటుంబ సభ్యులు, సొంత కూతుర్లు ఇద్దరు కూడా హత్యకు ప్లాన్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. అయితే ఒకటి ఇక్కడ ఇలాంటి వాటిని ఎలా విశ్లేషించాలో కూడా అర్థం కావటం లేదు. ఎందుకంటే ఈ తల్లి ఇలాంటి క్యారెక్టర్తో ఉంది అనే కోణంలో వాళ్ళ ఆలోచన చేసి ఉండొచ్చు, కానీ ఎంతైనా ఎంత దారుణాతి దారుణంగా వ్యవహరించిన వాళ్ళైనా వాళ్ళని అంత దారుణంగా, కీచకంగా, క్రూరత్వంగా హత్య చేసేటటువంటి ఆ పరిస్థితులు అసలు ఉండనే ఉండకూడదు. అలాంటిది గుర్తు పట్టలేని స్థాయిలో ఆ మహిళ మృతదేహాన్ని పోలీసులు గుర్తించినప్పుడు అనేక రకాల అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. ఒక్కసారి ఈ కేసుకు సంబంధించి మనం డీటెయిల్స్ చూస్తే కనుక పదమూడవ తేదీ అంటే ఆగస్టు పదమూడు రాత్రి రెండు గంటల ప్రాంతం అప్పుడు ఇది జరిగి ఉండొచ్చు. ఎందుకంటే ఉదయం ఉదయం మళ్ళీ వర్షం పడింది. అప్పటికి ఇంకా కొంచెం కొంచెంగా డెడ్ బాడీ నుంచి పొగలు రావటం, ఆ కాలిన వాసన, పచ్చి వాసన రావటం అది కూడా ఉదయానికే గుర్తించడం జరిగింది. కాబట్టి పద్నాలుగో తేదీన అంటే నెక్స్ట్ డే ఉదయం ఏడు గంటలకు ఈ బాడీని అయితే ఐడెంటిఫై చేశారు. పదిన్నర ప్రాంతంలో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. సో మా మృతి చెందినటువంటి మహిళ ఎవరి హత్యకు గురి కాబడినటువంటి మహిళ బంకిల సంతు, ఆమె వయసు ముప్పై ఏడు సంవత్సరాలు. ఆమె కూర్మన్నపాలెం వడ్లపూడిలో ఉంటున్నారు. అయితే ఇప్పుడు ఈ కేసులో ఈమెను అత్యంత దారుణంగా హత్య చేసి పెట్రోల్ పోసి తగలబెట్టేసినటువంటి ఈ కేసులో ముద్దాయిలు ఎవరంటే ఏ వన్ మురళీధర్, మృతురాలి యొక్క సొంత మరిదే, ఆయన కూడా కూర్మన్నపాలెం దువ్వాడలో ఉంటున్నాడు. ఏ టూగా వాళ్ళ కూతురు అనుష, అలాగే ఏ త్రీ ఏ త్రీ పదిహేనేళ్ల పాప, వాళ్ళ సొంత కూతురే రెండో కూతురు. సో మొత్తం ఇక్కడ అక్యూజ్డ్ ఎవరైతే A one, A two, A three సొంత మరిది, సొంత కూతుర్లు, పెద్ద కూతురు, రెండో కూతురు. సో అసలు ఏం జరిగింది అంటే కనుక సంతుకు సంబంధించినటువంటి అంటే మృతురాలకు సంబంధించినటువంటి కుటుంబ వ్యవహారాలు, ఆస్తులు, ఆర్థిక సమస్యలపై గత కొన్నాళ్ళుగా ఈ ఫ్యామిలీలో వివాదాలు నడుస్తున్నాయి. ఈమె భర్త ఖత్తర్లో వర్క్ చేస్తున్నాడు. అయితే అంతగా రిలేషన్ కూడా బాగాలేదు, వీళ్ళిద్దరి మధ్య దాంపత్య జీవితం కూడా బాగోలేదు. ఇంతకుముందు కూడా ఈమె హస్బెండ్ పై కూడా కంప్లైంట్ ఇచ్చింది అని చెప్పారు పోలీసులు. అయితే అనుషతో పాటు చిన్న కూతురు కూడా గత కొన్నేళ్లుగా ఈ తల్లితో తరచూ గొడవలు పడుతున్నారు. ఇంట్లో అలా డిసిప్లైన్గా ఉండేటటువంటి పరిస్థితులు కూడా ఏమీ లేవు. అంటే ఏదో ఉన్నారు అంటే తల్లితో ఇద్దరు కూతుర్లు ఉంటున్నారు కానీ అంత రిలేషన్ ఏమైతే బాండింగ్ అయితే వీళ్ళ మధ్య అంత బాలేదు. సో ఇద్దరు అమ్మాయిలు కూడా తల్లి వ్యవహరిస్తున్నటువంటి తీరు పట్ల చాలా అసహనంగా ఉన్నారు. ఇద్దరు కోపం కూడా పెంచుకున్నారు. అయితే మురళీధర్ కూడా వదినైన సంతుకు తరచు ఘర్షణలు జరుగుతున్నాయి. అయితే కుటుంబానికి సంబంధించినటువంటి ఆస్తులు అమ్మకాల విషయంకి వచ్చి డబ్బులు చాలా వృధా చేసేసింది మా వదిన అనే ఒక కోపం అతనికి ఉంది. అలాగే ఫ్యామిలీకి చెడ్డ పేరు తీసుకొస్తుందని కూడా అతను రెగ్యులర్గా వాళ్ళ వదిన పైన ఆరోపణలు చేస్తూ ఉండేవాడు. అయితే ఒక ఇంటిని ఆ ఆస్తులు అమ్మకాలు జరిపినటువంటి డబ్బును కూడా ఈమె చాలా వృధాగా చేసింది అనేది కూడా ఒక ఆరోపణ. అయితే గతంలో కూడా ఈ వివాదాలన్నీ కూడా స్టేషన్ వరకు చేరాయి, కేసులు కూడా నమోదయ్యాయి. అయితే ఈ మధ్య మరింతగా వీళ్ళిద్దరి మధ్య అంటే మరిదికి వదినికి మధ్య విభేదాలు మరింత తారాస్థాయికి చేరుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే చిన్న కూతుర్ని కిడ్నాప్ చేసి ఒడిశాకి తీసుకెళ్లిపోయాడు అనేటటువంటి కంప్లైంట్ కూడా మరిదిపై ఆమె ఇచ్చినట్టుగా కూడా పోలీసులు ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో వివరించడం జరిగింది. మరోవైపు ఈమె వన్ ఇయర్ క్రితమే భర్తపై కూడా వేధింపుల కేసు కూడా ఫైల్ చేసింది. అయితే ఇప్పుడు ఈ హత్యకు ప్రధానంగా కారణం ఏంటంటే చిన్న కూతురు హాస్టల్ నుంచి ఇంటికి వచ్చింది. ఆ తర్వాత తల్లి ఫోన్ చెక్ చేస్తే ఆ మొబైల్లో అశ్లీలమైనటువంటి వీడియోలు, నూడ్ ఫొటోస్, నగ్న వీడియోలు, నగ్న ఫొటోస్ కూడా ఉండటం, అలాగనే కొన్ని అక్రమ కాల్ రికార్డ్స్ కూడా ఆమె చూసి షాక్ అయిపోయింది. ఒక చదువుకుంటున్నటువంటి కూతురు తల్లి ఫోన్లో చూడలేనటువంటి దృశ్యాలు, వీడియోలు అన్నీ చూసి ఆమె షాక్ అయిపోయింది. ఆ తర్వాత అక్క అయినటువంటి అనుషకి చెప్పింది, అమ్మ ఫోన్లో ఇట్లాంటివి ఉన్నాయి, చాలా బాధగా ఉందక్క అని చెప్పేసి. సరే నువ్వు ఎక్కువగా వరి అవ్వకు, చూద్దాం ఏదో ఒకటి చేద్దామని ఆ అక్క కూడా అమ్మాయికి ధైర్యం చెప్పింది. ఎలా అయినా దీన్ని ఫేస్ చేయాలి, తల్లిని ఎలాగైనా ఎదిరించాలి, ఎన్నిసార్లు ఎన్ని మాటలతో చెప్పినా ఆమె వినే పరిస్థితి లేదు, ఆ చే పరిస్థితి చేయి దాటిపోయింది అనే విషయంలో ఆ కూతుర్లు ఇద్దరు కూడా చాలా అసహనంగా ఉన్నారు. ఇది గమనించినటువంటి అక్యూజ్డ్ ఏ వన్ మురళీధర్ వీళ్ళతో చేతులు కలపడం జరిగింది. అప్పటికే ఆస్తి వివాదాలు కూడా చాలా ఎక్కువగా జరగటం, ఈ మృతురాలు సంతు అంటే ఆ మురళీధర్కి వదినైనటువంటి ఆమెపై తీవ్రమైనటువంటి కోపాన్ని పెంచుకున్నాడు. ఈ విషయంలోనే ఈ ఇద్దరు పిల్లల అసహనాన్ని తిను అవకాశంగా మార్చుకున్నాడు. అంతే, ఆమెను హత్య చేయాలని చెప్పేసి ఒక ప్లాన్ చేశారనమాట. పూర్తిగా ఆమె అడ్డు తొలగించుకోవాలని చెప్పేసి కూతుర్లకు అతనే ప్రేరేపణ తీసుకొచ్చాడు, ఇన్ఫ్లుయెన్స్ చేశాడు. ఎందుకంటే మీరు ఇలా బాధపడుతున్నారు, ఇంకోవైపు మీ అమ్మేమో ఉన్న ఆస్తులన్నీ అమ్మేసి డబ్బులన్నీ ఖర్చు పెట్టేసింది, మన ఫ్యామిలీకే పెద్ద చెడ్డ పేరు తీసుకొస్తుంది, మీ అమ్మ వల్ల మనందరం రోడ్డును పడిపోతున్నాం, చాలా ఇదిగా ఉంది పరిస్థితి అని వాళ్ళకి ఇంకాస్త చెప్పడం వల్ల వాళ్ళు అప్పటికే అసహనం కోపం పెంచుకొని ఉన్న టైంలో సరే మా చిన్నాన్న ఏదో చెప్తున్నాడు కదా, ఏదో ఒకటి చేద్దాం, ఇలాంటి తల్లిని అడ్డు తొలగించుకోవాలనే ఆలోచనతో అప్పుడు ప్లాన్ చేశారు. ఏం చేశారు, ఎలా చేశారు అనేది కూడా పోలీసులు చాలా, అంటే నాకు తెలిసి ఇప్పటి వరకు ఎన్నో నేర ప్రవృత్తి కలిగినటువంటి కేసులు, క్రైమ్ కేసెస్ ఛేదించినప్పుడు ఇంత ప్రెస్ నోట్ అయితే మాత్రం పోలీసులు రివీల్ చేయలేదు. కానీ ఇందులో చాలా ట్విస్ట్లు ఉన్నాయి కాబట్టి చాలా టెక్స్ట్ మెసేజ్ కూడా అనకాపల్లి జిల్లా పోలీసుల నుంచి వచ్చింది. అయితే హత్య చేయడానికి వీళ్ళు ఎలా ప్లాన్ చేశారంటే, ఈ ఏ వన్ మురళీధర్ అలాగే ఏ టూ అయిన అనుష పెద్ద కూతురు, సిఐసిఎల్ అంటే ముగ్గురు, సిఐసిఎల్ అంటే అమ్మాయి పదిహేను ఏళ్ళ అమ్మాయి రెండో కూతురు కాబట్టి అది ఏంటంటే జువైనల్లోనికి వస్తుంది. సో సిఐసిఎల్ అని మెన్షన్ చేశారు పోలీసులు. ఈ ముగ్గురు కలిసి ఆ ఆ రోజు రాత్రి సంతోను హత్య చేయాలని ప్లాన్ చేశారు. ఏ వన్ అంటే మురళీధర్ పెట్రోల్ను ప్లాస్టిక్ సీసాలతో తెచ్చాడు. ఆ తర్వాత మంచం గుడ్డల నుండి ముక్కలు చించేసి కట్టడానికి తాడులా సిద్ధం చేశారనమాట. అయితే ఆ సంతు అనే ఆమె హాల్లో నిద్రపోతే దాడి చేయాలని వాళ్ళంతా వెయిట్ చేశారు. కానీ సుమారు అర్ధరాత్రి సమయంలో ఏ వన్ మురళీధర్ ఆమె చెస్ట్ పై, ఛాతిపై కూర్చొని తువాల్తో మెడ బిగించి ఊపిరాడకుండా చేసి చంపేశాడు. అనుష తల్లి, అనుష అయితే మాత్రం అంటే పెద్ద కూతురు, తల్లి నోరు పట్టుకొని అరవకుండా అడ్డుకుంది, నొక్కేసిందట. ఇక చిన్న కూతురు పదిహేనేళ్ళ అమ్మాయి సిఐసిఎల్ అయితే చేతులు పట్టుకుని తువాలు బిగించడంలో ఆమె హెల్ప్ చేసింది. సో కొన్ని నిమిషాల్లోనే ఆమె ముగ్గురు వ్యక్తులు కలిసి అక్కడ ఒక ఆమె ఊపిరాడకుండా చేసేసి చంపేయాలని ఒకే ఒక మోటోతో వాళ్ళు చేసినటువంటి ప్లాన్ కాబట్టి ఆమె కొద్ది నిమిషాల్లోనే ఊపిరాడకుండా చనిపోయింది. ఆ తర్వాత చేతులు కాళ్ళు మంచం గుడ్డ ముక్కలతో కట్టేశారు. మొబైల్ ఫోన్ను సాక్ష్యాలు అనేవి దొరకకుండా ఎవిడెన్స్ లేకుండా చేయాలని వాళ్ళు దాచేశారనమాట. అయితే ఈ దర్యాప్తు తప్పుదోవ పట్టించడానికి ఏం చేశారంటే ఏ వన్ అయిన తన స్నేహితుడు మోహన్ కి చెందిన స్విఫ్ట్ డిజైర్ కార్ తీసుకొచ్చారు. ఆ తర్వాత అనూష అలాగే రెండో అమ్మాయి సిఐసిఎల్ సహాయంతో ఈ డెడ్ బాడీని కారులో పెట్టి దువ్వాడ ఫ్లైఓవర్ ఆ సబ్బవరం హైవే బాట జంగాలపాలెం గ్రామం వైపు తీసుకెళ్లారనమాట. హైవే నుండి సుమారు నూట యాభై అడుగుల దూరంలో ఒక అటవీ ప్రాంతంలో ఈ డెడ్ బాడీని అక్కడ కిందన నేలపై పెట్టేసి పెట్రోల్ పోసి నిప్పు పెట్టించారు. ఈ డెడ్ బాడీని కాల్చడానికి వీళ్ళు మూడు లీటర్ల పెట్రోల్ ని యూజ్ చేశారు. సో ఆ తర్వాత ఆమె చనిపోయింది, మంటల్లో పూర్తిగా మునిగిపోయింది. ఇంకా ఎవిడెన్స్లు ఏవి ఉండవు, అసలు ఈ డెడ్ బాడీని కూడా మృతదేహాన్ని కూడా గుర్తించే పని ఉండదు అని వాళ్ళు ఫిక్స్ అయిన తర్వాత ఆ ఇంటికి తిరిగి వచ్చేసారు. ఆ తర్వాత మళ్ళీ ఆ వెహికల్ ని కూడా క్లీన్ చేసేసారు. ఇది ఎంత ట్విస్ట్లు అంటే ప్లాన్ చేశారో మనకు అర్థమవుతోంది. సో ఈ మరణించినటువంటి ఆమె మొబైల్లో నగ్న ఫోటోలు ఉన్నట్టు కూడా ఆ పోలీసులు కూడా నిర్ధారణ చేశారు. అలాగే ఏ వన్ సిమ్ కార్డులు కూడా ధ్వంసం చేసిన విషయాన్ని కూడా గుర్తించారు. అలాగే హత్యకు చేసినటువంటి ఇంటికి పోలీసులు కూడా స్వయంగా తీసుకెళ్లాడు ఆ ఏ వన్. ఆ స్విఫ్ట్ డిజైర్ కార్ను ఫోరెన్సిక్ పరీక్ష కూడా స్వాధీనం చేసుకున్నారు. సీజ్ చేసిన వస్తువులు ఏంటంటే ఈ మృతురాలకు సంబంధించి వివో ఫోన్ ఒకటి, ఏ వన్ కు సంబంధించి ఒప్పో ఫోన్ ఒకటి, అలాగే ఆ వీళ్ళు మర్డర్ ప్లాన్ చేసిన దానికి ఉపయోగించినటువంటి ఈ మంచంకి సంబంధించినటువంటి గుడ్డ ముక్కలు. సో మొత్తం ఇవి పోలీసులు అయితే ఈ కేసులో ఆ వాళ్ళు స్వాధీనం చేసుకున్నటువంటి వస్తువులు అన్నమాట. సో ఇప్పుడైతే వీళ్ళందరినీ కూడా ఆ ఏ వన్ మురళీధర్ని, ఏ టూ అనుషని అయితే అరెస్ట్ చేశారు. సిఐసిఎల్ అంటే పదిహేనేళ్ల అమ్మాయిని చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు హాజరుపరచడం జరిగింది. సో ఇది నిందితులను కోర్టులో రిమాండ్ కొరకు హాజరుపరచడం జరిగింది అంటూ అనకాపల్లి జిల్లా ఎస్పీ ఈ రోజు ఈ కేసు మిస్టరీకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసాం, ఆ రెండు సార్లు మీకు I dream లో కూడా చూపించాం. ఆ గత నెల పద్నా అంటే ఈ నెల పద్నాలుగో తేదీన ఇలా తెల్ల తెల్లవారునే ఒక అంటే ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోబోయే ముందు రోజు ఒక మహిళను అత్యంత దారుణంగా గుర్తుపట్టలేని స్థితిలో పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. ఎక్కడో హత్య చేసి ఇక్కడ ఆధారాలు చిక్కకుండా ఇక్కడ ఎవరో పడేశారు. ఈ మహిళ ఎక్కడికి చెందిన ఆమె, ఎవరు, అసలు ఆమెను ఇంతగా హత్య చేయాలనుకున్న వాళ్ళు ఎవరు అనే కోణంలో చాలా ట్విస్టులు నడిచాయి. ఆ తర్వాత కూడా పోలీసులు ఇంకేం చేయలేక ఒక రెండు మూడు రోజుల గ్యాప్ లో ఆమెకు సంబంధించిన వస్తువులతో కూడా ఒక మీడియాకి సంబంధించి ఒక రిపోర్ట్ కూడా రివీల్ చేయడం జరిగింది. ఇప్పుడు పన్నెండు రోజులు ఆ తర్వాత ఈ కేసును జిల్లా ఎస్పీ ఏ రకంగా అయితే ఛేదించామని పూర్తిగా చెప్పడం జరిగింది. ఈ కేసు దర్యాప్తులో ఆ వర్క్ చేసినటువంటి పోలీసులు కూడా ఆయన అభినందించడం కూడా జరిగింది. ఇక్కడ ఫైనల్ గా ఒకటే, వాళ్ళు ఏంటంటే ఒకరిది ఆర్థిక సంబంధమైన వివాదం, మరొకరిది క్యారెక్టర్ కి సంబంధించినటువంటి ఇష్యూ. సో ఈ రెండు కలిసి ఒక వ్యక్తిని, ఒక మనిషిని పూర్తిగా అడ్డు తొలగించుకుంటే అటు ఆర్థికంగా వాళ్ళు లాభపడొచ్చని, ఇటు ఆ, పిల్లలు కూడా ఇలాంటి వా- ఇలాంటి తల్లితో మనం ఉండే బదులు ఇలాంటి తల్లి లేకుండా ఉంటే బాగుంటుంది అనే ఒక ఆలోచన. ఏదేమైనా అత్యంత దారుణంగా ఈ ఈ ఒక మహిళను ఆ, హత్య చేయడం అనేది చాలా దారుణం. కానీ ఇప్పటికీ కూడా ఇలాంటి కేసుల్లో ఏదో కేసు ఎలా జరుగుతుంది ఇంత డీటెయిల్ గా ఎందుకు చెప్తున్నాము అంటే అక్కడ కారణాలు కూడా మనం పరిగణలోనికి తీసుకోవాల్సిన అవసరం ఉంది. పిల్లలే తల్లి పట్ల అంత కోపాన్ని, అంత అసహ్యాన్ని, అంత అసహనాన్ని పెంచుకున్నారు అంటే ఎట్లా ఉంది సొసైటీ, ఎలా పోతుంది? సొసైటీలో కొంతమంది చేస్తున్నటువంటి ఇలాంటి ఆ, వ్యవహారాల వల్ల కుటుంబ వ్యవస్థలు ఎంత పూర్తిగా చిన్న భిన్నం అయిపోతున్నాయి. అతనెవరు? ఆ తండ్రి ఖత్తర్లో పిల్లల్ని, భార్యని బాగా చూసుకోవాలి, మంచిగా సంపాదించాలని ఖత్తర్లో జాబ్ చేస్తున్నాడు. ఇక్కడేమో ఈ మృతి చెందినటువంటి మహిళ ఆ వివిధ కోణాల్లో ఆకృత్యాలు చేస్తా ఉంది, అక్రమ వ్యవహారాల్లో ఎక్కువగా యాక్టివ్ గా ఉంది. కూతుర్లు ఇద్దరు కూడా చక్కగా చదువుకుంటున్నారు, మాకు చాలా ఫ్యూచర్ ఉంది, ఇలాంటి తల్లి మాకు ఉండడం ఏంటి అని వాళ్ళ ఆలోచన. మొత్తానికి ఈ కేసు మిస్టరీ అయితే పూర్తిగా వీడింది. సో ఇలాంటి కేసులు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని మనం మ- మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే ఆ, వివాహేతర సంబంధాలు కావచ్చు, ఆ- ఆస్తులకు సంబంధించినటువంటి వివాదాల వల్ల ఎన్నో హత్యలు దారుణాతి దారుణంగా జరుగుతున్నాయి. సినిమాల్లో కూడా ఇలాంటి దృశ్యాలు చూడడం, అంత ప్లాన్డ్ గా ఇలాంటి మర్డర్ ప్లాన్ చేస్తున్నారు, చాలా దారుణాతి దారుణం.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు Sabbavaram police station women murder case crime number one fifty nine by two thousand twenty five. అది ఒక sensational case, murder plus partial burning. ఆ కేసు మన Sabbavaram police and Anakapalli district police detect చేయడం జరిగింది. దానికోసం ఈరోజు ఈ మీడియా బ్రీఫింగ్ పిలువ పిలవడం జరిగింది. మన ఫోర్టీన్త్ తారీఖున ఒక కంప్లైంట్ మీద మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత మనం అందరూ క్రైమ్ సీన్కి వెళ్ళాము. ఇది బట్ట జంగలపాలెం విలేజ్ ఆఫ్ సబ్బవరం మండల్, హైవే పక్కన ఒక సర్వీస్ రోడ్ నుంచి వన్ ఫిఫ్టీ ఫీట్ దూరంలో ఒక మట్టి రోడ్, పొలం వైపు వెళ్ళడానికి ఒక రోడ్ మీద మనకి ఒక dead body, women dead body దొరికింది, పార్షియలీ బర్న్ట్. దాని మీద senior officers and local investigating officers అందరూ అక్కడ వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి considering the seriousness of the matter, F S L team, clues team, dog squad అందరికీ పిలవడం జరిగింది. ఎక్స్పర్ట్స్ని కూడా పిలవడం జరిగింది. కానీ అట్ that time మనకి సీన్ పక్కన ఎటువంటి పెద్ద క్లే క్లూజ్ అప్పుడు దొరకలేదు. It was a difficult case for us to catch. కానీ దాని తర్వాత మనం సైంటిఫిక్ Evidences, technological tools, C C T V camera footage, C D R analysis, tower dump analysis, ఇంకా మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేసి అప్ టు ఒడిశా వరకు మన టీమ్స్ని పంపించేసి నియర్ బై డిస్ట్రిక్ట్స్లో కూడా వెరిఫై చేసుకుని డిసీజ్డ్ ఫైనలీ మనకి ఐడెంటిఫై అయ్యారు. ఈ డిసీజ్డ్ ఒక లోకల్ ఏరియాలో ఇంటరోగేషన్ చేసినప్పుడు, ఎంక్వైరీ చేసినప్పుడు ఒక లోకల్ అబ్బాయి కుర్మనపాలెంలో ఉంటారు. ఒక లోకల్ అబ్బాయి ఫోటో చూసుకుని ఐడెంటిఫై చేయగలరు. ఆ లేడీ లాగే కనిపిస్తూ ఉన్నారు. The deceased details are, ఆమె thirty seven years old lady, name Bankila Santu, Reddika by caste, residence of Kurmannapalem in Visakhapatnam city. ఆమె రెసిడెన్స్ కుర్మనపాలెంలో ఉంది, కానీ native of Ganjam district of Odisha. And గతం నుంచి ఇక్కడ ఉంటున్నారు అండ్ వాల్మార్ట్ విశాఖపట్నంలోనే పని చేసుకుంటారు. ఫర్దర్ వెరిఫికేషన్కి మన పేరెంట్స్ ఒడిశా నుంచి పేరెంట్స్ని కూడా పిలవడం జరిగింది. వాళ్ళు కూడా అది ఫేస్ చూసి ఐడెంటిఫై చేశారు. At the same time articles ఏదైనా మన క్రైమ్ సీన్ దగ్గర దొరికింది, అది నైటీ ప్లస్ బ్యాంగిల్స్, ఆర్నమెంట్స్ అది చూ చూపిస్తే అది కూడా టాలీ చేయడం జరిగింది. So after identification of the deceased మన ఫర్దర్గానే ఏం జరిగింది దాని మీద ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేసాము. నియర్ బై పెట్రోల్ పంప్స్లో కూడా మనం ఎంక్వైరీ చేసినప్పుడు ఒక టీం మనకి ఒక ఇన్ఫర్మేషన్ చూపించారు. సుమారుగా on the date of offence thirteenth తారీఖున లెవెన్ థర్టీ టు ట్వెల్వ్ మధ్యలో ఒక వ్యక్తి ఒక వైట్ స్విఫ్ట్ డిజైర్ కార్లో వచ్చి పెట్రోల్, లూజ్ పెట్రోల్ పర్చేస్ చేశారు. అదే దాని మీద కూడా మన సస్పిషన్ వచ్చి మన పేరెంట్స్ని కూడా చూపించాము. లోకల్గానే కూడా ఎంక్వైరీ చేయించాము. పేరెంట్స్ ఏమన్నారు, that that person looks like younger brother in law of the deceased, అంటే డిసీజ్డ్కి చిన్న అల్లుడు అవుతారు. సో అతని మీద మనం ఫోకస్ పెట్టి అతనిని నిన్న ఫోర్ పిఎంకి అరెస్ట్ చేయడం జరిగింది. అతను అతని కూడా కుర్మనపాలెం విశాఖపట్నంలోనే ఉంటారు. He is brother in law of the deceased. అతనే కన్ఫెషన్ మీద మనకి ఇంకా ఇద్దరు అక్యూజ్ కూడా దొరికారు. Accused number two and accused number three both are younger daughter and elder daughter of the deceased. So ఇద్దరు daughters plus brother in law కలిపి ఇది మర్డర్ చేశారు. ఇది గ్రీవియస్ క్రైమ్ కమిట్ చేశారు. దీనికి ఫ్యాక్ట్స్ ఏమంటే వాళ్ళు థర్టీన్త్ తారీఖున డిసీజ్డ్ ఇంటికి ఆ, చిన్న పాప, ఆ, ఆమె అక్కయ్యపాలెంలో ఒక హాస్టల్లోనే ఉంటారు. అక్కడ నుంచి ఇంటికి తీసుకుని వచ్చారు. అప్పుడు కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ మధ్యలో గొడవ జరిగింది. గతం నుంచి కూడా జరుగుతా జరుగుతూ ఉన్నాయి, చాలా గొడవ జరుగుతూ ఉన్నాయి. She does not take care of her daughter well, harassment కూడా చేసుకుంటారు. At the same time father మీద కూడా కంప్లైంట్ పెట్టారు ప్రీవియస్గానే. కొన్ని ప్రీవియస్ కేసెస్ కూడా మనకి బయట తెలిసింది. ఆ రోజు ఆ, ఇది గొడవ అయిన తర్వాత ఆ, ఈ చిన్న పాప డిసీజ్డ్ ఫోన్ తీసుకుని కొన్ని obscene photographs, nude photographs and illicit call records కూడా డిసీజ్డ్ ఫోన్లోనే చూసుకున్నారు. అది డిసీజ్డ్కి మదర్కి కన్ఫ్రంట్ చేసినప్పుడు మళ్ళీ పెద్ద గొడవ జరిగింది. దాని మీద అది చిన్న పాప ఈ అక్కకి ఆర్ బ్రదర్ ఇన్ లాకి, అక్యూజ్డ్ నెంబర్ వన్కి కాల్ కాల్ చేశారు. నా మదర్ ఈ విధంగా హరాస్మెంట్ చేసుకుంటున్నారు, మీరు రండి అని దాని మీద ఏదో ఒకటి చేసుకోవాలి. ఈ సాయంత్రం మళ్ళీ వాళ్ళ మధ్యలో ఇంకా ఒక గొడవ జరిగి ఆ, మళ్ళీ ఆమె కాల్ చేయడం చేశారు ఆ, పెద్ద పాప ఆర్ బ్రదర్ ఇన్ లాకి. At that time all three persons together they conspired to at the same time ఇది మంచం ఆ, సంబంధించి రోప్స్ ఉంటాయి, నవారు ఆ, మంచం, అది నవారు కూడా పట్టుకుని వాళ్ళు వచ్చారు to tie the hands and legs of the deceased. అది ఇంట్లోనే ఆ, ఇద్దరు పాప కలిపి అది హ్యాండ్స్ are legs టై చేసుకున్నారు. At that time accused number one ఇది థ్రోట్ స్ట్రాంగులేషన్ చేసుకున్నాడు. ఇది రాత్రి late in the night, thirteenth and fourteenth నైట్లోనే జరిగింది. అది జరిగిన తర్వాత to conceal all the evidence వాళ్ళు ఒక ఫ్రెండ్ బండి తీసుకుని, అది వైట్ స్విఫ్ట్ కార్ నేను ముందు చెప్పాను, అందులో బ్యాక్ సైడ్ కూర్చోపెట్టి డెడ్ బాడీని ఏ వన్ డ్రైవ్ చేసి ఇక్కడ మన సబ్బవరం లిమిట్స్ వరకు డ్రైవ్ చేసి వచ్చారు. అండ్ సర్వీస్ రోడ్ పక్కన వన్ ఫిఫ్టీ ఫీట్ దూరం ఒక మట్టి రోడ్ మీద బాడీని డిస్పోజ్ చేశారు. అక్కడ త్రీ లీటర్స్ పెట్రోల్ కూడా వేసి ఇమీడియట్లీ బర్న్ చేసేసి అక్కడ నుంచి within ten to fifteen minutes to half an hour complete చేసి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చిన తర్వాత అది చిన్న పాప అక్కడే ఉండిపోయారు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ హాస్టల్కి వెళ్ళిపోయారు. అండ్ this చిన్న అల్లుడు అండ్ పెద్ద పాప, ఆ చిన్న అల్లుడు ఇంటికి వెళ్ళారు. ఇది మన ఎంటైర్ స్టోరీ క్రాస్ వెరిఫై కూడా చేయడం జరిగింది by C D R analysis, by tower dump data, by C C T V footages. At the same time mobile phone కూడా మనకి ఏదైనా దొరికింది, దాని మీద కూడా మనం సైంటిఫిక్ ఎవిడెన్సెస్ తీసుకుంటున్నాము along with sixty five B certificates. అది కూడా మనం కోర్టులోనే ప్రొడ్యూస్ చేసుకుంటాము. ఈరోజు A one, A three, A one, A two కోర్టులో ప్రొడ్యూస్ చేసి మనం రిమాండ్కి రిమాండ్కి పంపిస్తున్నాము. అండ్ అక్యూజ్డ్ నెంబర్ త్రీ చిన్న పాప, ఆమె ఏజ్ ఫిఫ్టీన్ ఇయర్స్ కాబట్టి ఇది జువెనైల్ జస్టిస్ బోర్డులో ప్రొడ్యూస్ చేసి యాజ్ పర్ లా మనం యాక్షన్ తీసుకుంటాము. ఇది ఒక వెరీ డిఫికల్ట్ కేస్ అండి, but it shows the professionalism of Andhra Pradesh Police and the professionalism of Paravada sub division and our police stations. ఇది ఎంత కష్టపడి విదిన్ ట్వెల్వ్ డేస్ పడింది, కానీ ట్వెల్వ్ డేస్లో మనం ఇది ఒక సీరియస్ కేస్ డిటెక్ట్ చేయడం జరిగింది. And all accused were caught. Further investigation కూడా జరుగుతూ ఉన్నాయి. ఏదైనా ఫర్దర్ ఇన్పుట్ మనకు వచ్చేస్తే మనం మీడియా ఫ్రెండ్స్తో షేర్ చేస్తాము. ఈ మంచి కేసు డిటెక్ట్ చేయడానికి నేను ఎస్డిపిఓ పరవాడ విష్ణు గారు, సిఐ సబ్బవరం అండ్ his టీమ్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. And I appreciate the hard work that they have done in detecting this case. Thank you.
ఈ సంతు
పని చేస్తున్నారు ఖతార్ కంట్రీలోనే. అతని మీద కూడా దువ్వాడ పోలీస్ స్టేషన్లో ఒకటి హరాస్మెంట్ కేసు ఫైల్ చేశారు డిసీజ్డ్.
ఈ సంతు
ఆవిడ ఫైల్ చేసింది సార్, ఆవిడ కేసు పెట్టింది.
సంతుకం ఆవిడ ఫైల్ చేశారు, ఆవిడ కేసు పెట్టింది. అది కూడా ఒకటి కేసు పెండింగ్ ఉంది. దాని డీటెయిల్స్ కూడా మనం ఈరోజు వెరిఫై చేసుకుంటాం.
ప్రధాన కారణం ఏంటి సార్? ఈ ప్రధాన ముద్ద కారణం ఏంటి?
ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అండి. Family disputes, harassment of daughter by the deceased. ఇంకా ఒకటి మర్చిపోయాను, ఇది చిన్న అల్లుడు మీద కొన్ని ఫైనాన్షియల్ డిస్ప్యూట్స్ కూడా ఉన్నాయి విత్ the deceased. ఆమె ఏదైనా హస్బెండ్ ఏదైనా డబ్బు ప్రాపర్టీ సేల్ చేసి చిన్న అల్లుడికి ఇచ్చారు. దాని మీద కూడా ఈ అమ్మాయి కొన్ని ఫోర్జరీ చేసి కొద్దిగా క్లెయిమ్ చేయడానికి ట్రై చేసుకున్నారు. దాని మీద కూడా మనం ఇన్వెస్టిగేషన్ చేసుకుంటున్నాము. ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది కాబట్టి ఫర్దర్ డీటెయిల్స్ రెవెన్యూ అథారిటీస్ నుంచి కూడా తీసుకుని మనం ఫర్దర్గానే మీకు ఇన్ఫార్మ్ చేస్తాము.
సో మదర్ మిస్బిహేవ్ చేశారండి, చిల్డ్రన్స్ ఆవిడ మీద అటాక్ చేసి చేశారు.
వాళ్ళ మీద కరెక్ట్, వాళ్ళు they were basically fed up of their mother. At the same time they decided to go ahead with this. The same time financial disputes కూడా ఉన్నాయి కాబట్టి ఇది చిన్న అల్లుడు కూడా బాగా మోటివేట్ చేశారు చిన్న పిల్లలకి. ఎంతవరకు మోటివేషన్ అయింది that they ultimately committed murder of their own mother.
ఈ మదర్తో వేరే ఉంటే పిల్లలు వేరే చోట చదువుతున్నారండి.
కరెక్ట్ అండి. ఒక చిన్న పెద్ద పాప ఎల్పి యూనివర్సిటీ పంజాబ్లోనే చదువుతున్నారు,
Jalandhar sir, Punjab.
ఎక్కడండి?
Jalandhar L P.
Jalandhar Punjab. And second పాప బైపీసీ ఫస్ట్ ఇయర్లోనే చదువుతున్నారు. ఓకే అండి.
సార్, క్రైమ్ చూస్తే విశాఖపట్నం సిటీ
నో నో మనకి ఫస్ట్ కాజ్ ఎక్కడ వచ్చింది కాబట్టి మనకి బాడీ ఎక్కడ దొరికింది సబ్బవరం లిమిట్స్లోనే. ఇది కంటిన్యూస్ ఆఫెన్స్ కాబట్టి సబ్బవరం పోలీస్ స్టేషన్లోనే రిజిస్టర్ చేసాము. మన దగ్గర కేసు ఉంటుంది. ఓవర్లాపింగ్ జ్యూరిస్డిక్షన్ కానీ కంటిన్యూస్ ఆఫెన్స్ కాబట్టి మనం ఇన్వెస్టిగేషన్ చేసుకుంటున్నాం.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.